హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ సంపంగి పువ్వులండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. పక్క కొలతతోటి చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఇలా ఒక గిన్నె తీసుకున్నాను. అందులో ఒక చిన్న గ్లాసు షుగర్ వేసుకోవాలండి. 1.5 గ్లాసు షుగర్ వేసుకుందాము. చూడండి, ఈ కొలతలతోటి చేసుకున్నామంటే పాకము తక్కువ పడదు, అలాగే సంపంగి పూలకు కూడా బాగుంటుందండి. చూసారు కదా, 1.5 గ్లాసు షుగర్ వేసుకొని అలాగే గోధుమ పిండి ఇదే గ్లాస్ తోటి 3 గ్లాసుల గోధుమ పిండి తీసుకుందామండి. అప్పుడైతే మనకు సరిగ్గా సరిపోతాయి అన్నమాట. పాకానికి మనకి సంపంగి పూలకి వచ్చే వాటికి సరిగ్గా సరిపోతుందండి. ఎక్కువ కాదు తక్కువ కాకుండా మీడియంగా బాగుంటుంది అన్నమాట. అందుకని ఇలా 3 గ్లాసుల గోధుమ పిండి కూడా తీసుకుందాము. మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి, కానీ అంత హెల్దీ కాదు కదా మైదా పిండి వాడడం. అందుకని నేను గోధుమ పిండితోటి చేస్తున్నాను. మీకు నచ్చితే మైదా పిండితోటి కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, నేను చూపించిన గ్లాస్ తోటే 1.5 షుగర్ పోసుకుంటే ఒక కప్పు ఒకటే గ్లాసు వాటర్ పోసుకొని మరిగించుకోవాలండి. షుగర్ ఎక్కువసేపు కొంచెం సేపు మరగనివ్వాలి. ఎక్కువ తీగ పాకం రానవసరం లేదండి. చూపిస్తాను మళ్ళీ మధ్యలో. తర్వాత ఇందులో మనం తీసుకున్న పిండికి ఒక్క స్పూను సాల్ట్, అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ముందుగా రెండింటిని మంచిగా కలిసేలాగా పిండికి పట్టించాలండి. చూడండి, పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి అన్నమాట. అందుకని పిండిని మంచిగా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం అచ్చం పూరికి ఎలా కలుపుకుంటామో అలా మెత్తగా మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా మెత్తగా కలుపుకుందాము. ఇవి చాలా ఈజీ అండి, చాలా బాగుంటాయి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. జ్యూసీ జ్యూసీగా బాగుంటాయి. అలాగే మనకు కొన్ని రోజుల పాటు కూడా నిల్వ ఉంటాయండి. చూడండి, ఇలా పిండిని మంచిగా మెత్తగా కలిపి పక్కన ఉంచుకుందాము. ఇందాక మనం తీసుకున్న షుగర్కి 2 యాలకులు అయితే సరిపోతాయండి. ఇలాచీలు కూడా ఇలా మంచిగా దంచుకొని ఆ పౌడర్ని ఇందులో వేసుకొని కలుపుకుందాము. కొంచెం ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు మరగనివ్వాలండి. చూసారు కదా, ఇంకొంచెం సేపు అయితే పానకం రెడీ అవుతుంది. ఈలోపు మనం సంపంగి పువ్వులు ఎలా చేసుకుందామో చూసేద్దాము. ఇప్పుడు ఇలా కొంచెం పూరి సైజ్ అంతా పిండిని, చిన్న ముద్ద పిండిని తీసుకొని పూరీలాగా ఒత్తుకోవాలండి. కానీ రౌండ్ షేప్ ఒత్తుకోవద్దండి, వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు అలా ఒత్తుకోండి. చూసారు కదా, ఇలా కొంచెం పొడి పిండి చల్లుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా పూరీలాగా చేసుకోవాలండి. తర్వాత ఇలా ఎడ్జెస్ అటు ఇటు వదిలేసి మధ్యలో కట్ చేసుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఒక్కసారి వీడియోని గమనియండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఎడ్జెస్ని కట్ కాకుండా చూసుకోవాలండి. తర్వాత ఇలా స్లోగా రోల్ చేసుకుంటూ రోల్ చేసేయాలి, అంతే అండి. చూడండి, ఇలా అంటే అయిపోతుంది. మనం ఆయిల్లో వేసేటప్పుడు ఒక్కసారి ఇలా అని వేసామంటే అయిపోతుందండి. చూసారు కదా, సంపంగి పూలు రెడీ అండి. ఇలాగే అన్నీ రెడీ చేసుకుందాము. ఇంకొకటి కూడా మీకు తెలియాలని చూపిస్తున్నానండి. చూడండి, వీడియోను కొంచెం ఒక్కసారి గమనియండి, మీకు అర్థమైపోతుంది. ఇలా పూరీల్లాగా కొంచెమే పిండి తీసుకొని ఒత్తుకొని ఎడ్జెస్ని వదిలేసి మధ్యలో ఉన్న భాగాన్ని ఇలా కట్ చేసుకోవాలండి సన్నగా. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకొని ఇలా అటు ఇటు మధ్యలో కట్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా చుట్టుకోవాలండి, అంతే. ఆ రౌండ్గా చుట్టుకున్న తర్వాత వాటిని ఒక్కసారి ఇలా ప్రెస్ చేసినట్టు అనాలండి. ఎందుకంటే ఊడిపోవన్నమాట ఆయిల్లో వేసిన తర్వాత. లేదంటే మనం ప్రెస్ చేయలేమంటే ఆయిల్లో వేయగానే విడిపోతాయి. అందుకని అలా ఒక్కసారి ప్రెస్ చేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. చూడండి, సంపంగి పూలన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ మంచిగా కాలిందండి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. చూడండి, ఇలా ఒక్కొక్కటి వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా పొంగుతాయన్నమాట. చూసారు కదా, సంపంగి పూలు ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు మనం పాకం రెడీ అయిపోయిందండి. గులాబ్ జామ్కి ఎలా పాకం పట్టుకుంటామో అలాగే అండి సేమ్. చూసారు కదా, వేడి వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసుకొని తీసేసుకోవాలండి, అంతే. ఎక్కువసేపు ఉంచామంటే మళ్ళీ పాకాన్ని మొత్తం పీల్చేసుకుంటాయండి. అందుకని అలా వేసి ఇలా తీసేసేయాలి. చూసారు కదా, మనం తీసుకున్న పిండికి అలాగే పాకము ఎంత బాగా సరిపోయాయో. నాకు 2 ప్లేట్ల సంపంగి పువ్వులు వచ్చాయండి. మనం తీసుకున్న పిండికి అలాగే వాటికి చూసారు కదా ఎంత బాగున్నాయో. టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.